వస్తుందంట.
హాయ్ ఫ్రెండ్స్, చక్రాల పిండి కోసం అయితే బియ్యం తీసుకున్నాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం, కేజీన్నర ఉన్నాయి. ఈ కేజీన్నరలోకి ఇదిగో నాలుగు టీ స్పూన్ల మినప్పప్పు అయితే వేయించుకున్నాను.
పిన్ని పిన్ని ఇప్పుడు చూపెట్టు, మమ్మీ కంటే చూపెట్టు బొమ్మని.
ఈ వేయించుకున్న మినపగుళ్ళు అయితే వేసాను. ఇవి వేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయితే ఎండు శనగపప్పు అయితే వేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవే నా బొమ్మలు. ఇగోండి, చూసారు కదా, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను.
అదే పుట్నాల పప్పు అంటారు కదా, దాన్ని రెండు గ్లాసులు వేసుకోవాలి.
వెనకాల అయితే ఇలా ఉంటుంది మొత్తము.
ఒకటి వేసాను కదా, ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, రెండు గ్లాసులు అయితే వేసుకోవాలి.
ఇగో ఇదే ఇదే నా హల్క్ బొమ్మ చూసారా?
వీటిని వేసుకు ఈ మిన వేయించిన మినపప్పు ఇంకా ఎండు శనగపప్పు వేసి వీటిని మిక్సింగ్ చేయాలి.
వెనకాల చూసారా? ఇగోండి వెనకాల
చేసి గిర్నీకి అయితే పట్టించుకురావాలి.
ఇలా ఉంటుంది మొత్తం గిన్నెలు.
పట్టించుకొచ్చిన వాటితోని చక్రాలు చేసుకోవాలి.
ఇదైతే హల్క్ నా ఫ్రెండ్.
చక్రాలు చేస్తే మాత్రము చాలా క్రిస్పీగా వస్తాయి.
ఇవన్నీ నా ఫేవరెటే. ఇదైతే నేను దీన్ని ఎప్పుడు చూడలే.
అన్నీ ఒక్కొక్కటి తీసి పేర్లు చెప్పు.